Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం రాగి పిండితో ఒక టేస్టీ లడ్డూని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. రాగుల్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్నవారు ఇలా లడ్డూ చేసుకొని రోజు ఒక లడ్డు తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు స్వీట్స్ కావాలి అని అడిగినప్పుడు ఇలా హెల్తీగా రాగి లడ్డు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్సుల్లో కూడా హ్యాపీగా పెట్టేయచ్చు. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటారో అదే కప్పుతో మిగిలిన వాటన్నింటినీ తీసుకున్నారంటే ఈ లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే పల్లీలు ఫ్రై అవ్వటానికి ఐదు నిమిషాలు టైం పట్టిందండి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటేనే పల్లీలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి, లేదంటే టేస్ట్ అంత బాగోవు. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఫస్ట్ నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక పావు కప్పు బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు పంప్కిన్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా గుమ్మడి గింజలు వేసుకొని రాగి లడ్డు చేసుకొని ఒకసారి తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు నార్మల్గా పంప్కిన్ సీడ్స్ తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా నెయ్యిలో ఫ్రై చేసి లడ్డూతో చుట్టి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వీటన్నింటినీ క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక రెండు కప్పుల రాగి పిండిని తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో రాగులు తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పట్టించుకున్న రాగిపిండి అయినా సరే, లేదంటే సూపర్ మార్కెట్లో అయినా రాగిపిండి దొరుకుతుందండి. ఆ రాగిపిండితో చేసుకున్నా సరే రాగిపిండిని నెయ్యిలో ఫ్రై చేసుకుంటే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే రాగిపిండి ఫ్రై చేసుకునేటప్పుడు మంటను సిమ్లో ఉంచుకొని కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా ఫ్రై చేసుకోండి, లేదంటే రాగిపిండి మాడిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఇంట్లో ఎండు కొబ్బరిని ఇలా పౌడర్గా చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే సూపర్ మార్కెట్లో తెచ్చుకునే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి. రాగిపిండి ఫ్రై అయింది లేనిది తెలియటానికి మనకి రాగిపిండి ఫ్రై అయ్యేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఆ వాసనతోనే రాగిపిండి ఫ్రై అయింది లేనిది తెలుస్తుంది. నాకైతే ఈ రాగిపిండి ఫ్రై అవ్వటానికి ఎనిమిది నిమిషాలు టైం పట్టింది. చూడండి, ఎనిమిది నిమిషాల తర్వాత మనకి కలర్ కొంచెం మారిపోయి రాగిపిండి అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ రాగిపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనిద్దాం. ఇదే పాన్లో ఉంచామంటే రాగిపిండి మాడిపోతుందండి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలని ఇలా చేత్తో నలిపామంటే పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది.
ఈ పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా పలుసు ఇచ్చుకుంటూ కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఈ పల్లీ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మా పిల్లలు కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారు కాబట్టి ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నా మీకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి రాళ్ళు లేవు కాబట్టి నేను ఫిల్టర్ చేయట్లేదు. లేదంటే బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మీరు ఒకసారి ఈ బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకున్నారంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ యాలకుల పొడి వేసుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. మనకు ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం సిరప్ని స్టవ్ మీద నుంచి పక్కకు తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న రాగిపిండిని వేసుకుందాం. ఇందులోనే మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్ని వేసుకొని వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మనకి ఆ బెల్లం సిరప్ అనేది రాగిపిండి పీల్చుకొని దగ్గర పడిపోతుందండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రాగిపిండి మొత్తం బెల్లంలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కనుంచుకున్నామంటే మనకి పిండి అనేది గట్టిపడిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు కమ్మగా ఉండటం కోసం ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీరు ఏ సైజులో అయితే లడ్డూలు చుట్టుకోవాలనుకుంటున్నారో అంత పిండి ముద్దను తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుందండి. రాగి లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇలాగే ఒక్కొక్కటిగా లడ్డూలను చుట్టుకొని లడ్డూలన్నింటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు ఈ లడ్డూలు నిలవ ఉంటాయి. ఇలా రెడీ చేసిన రాగి లడ్డూలని మీ పిల్లలకి రోజు ఒకటి స్నాక్స్ బాక్స్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.